అసలు మనం మాట్లాడాలిట అంటే నాలుక లేకుండా ఉచ్చరించగలమా? ఇవన్నీ స్వరపేటికలు, ఇవన్నీ ఏం జరిగినా చివరికి నాలుక లేకుండా అనేదో సౌండ్ తప్ప అక్షరాలు మాట్లాడలేము. అక్షరాలన్నీ బయటికి వ్యక్తం కావాలంటే ఈ నాలుక లోపల ఒక్కో ప్లేస్లో టచ్ అవుతుంటే దవడలకి వాటికి పై పెదవికి అవి టచ్ అవుతూ ఉంటే కొన్ని కొన్ని సౌండ్స్ పుడుతూ ఉన్నాయి. మనం గమనించుకుంటే తెలుస్తుంది. నాలుక కట్ చేశారనుకోండి, లేదా నాలుక వాడకుండా మాట్లాడమన్నాం అనుకోండి, ఏ అక్షరాన్ని మనం మాట్లాడలేము. కాబట్టి ఈ నాలుక అనే వెహికల్ని ఆధారంగా చేసుకొని చక్కగా ఒకళ్ళకి అర్థం కావాలి మనం చెప్పేది అంటే ఆ అక్షరాలన్నీ గజిబిజిగా ఎలా పడితే అలా ఉచ్చరిస్తే అర్థం ఉండదు. అర్థవంతంగా ఒక గ్రూపుగా, గణముగా, గ్రూపుగా, సమూహంగా బయటికి రావాలిట అంటే దానికి పనిచేసే శక్తిని గణపతి అన్నారు. ఆ గణపతి అనేవాడు. అందుకే మనం గణపతి నవరాత్రులలో ముఖ్యంగా వినాయక చవితి నాడు ఏం చేస్తాం? విద్య రావాలి అని చెప్పి గణపతిని ఆరాధిస్తాం. ఆ పుస్తకాలు అవన్నీ అప్పుడు కూడా పెడతాం. ఎందుకు అంటే ఆ గణముగా, గ్రూపుగా చక్కగా ఆ ఉచ్చారణ అనేటువంటిది బయటికి రావటము. అది రావాలి అంటే ఆయనకు వెహికల్ ఉంది. ఆయన వెహికల్ పేరేమిటి? మూషికం. మూషికం అంటే ఎలుక. అది ఎక్కడుంటుంది? కలుగులో ఉంటుంది. మన నాలుక ఎక్కడుంది? నోరనే కలుగులో ఉంది. అయితే ఆయన వాహనమైనటువంటి మూషికానికి ఒక పేరుంది. ఏంటది? అనింద్యుడు అంటారు. అంటే ఎవరిని నిందించని వాడు. అంటే ఈ నాలుకతో ఇందాక చెప్పారు కదా, శబ్ద శవములు అన్నారు నిన్న. ఏవి పడితే అవి మాట్లాడటం కాకుండా ఏది మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడటం కనుక చేస్తే, ఎవరిని నిందించడం అనేది ఈ నాలుకతో ఎప్పటికీ చేయకుండా ఉంటే అప్పుడు ఇది ఆయన స్వామి యొక్క వెహికల్ అవుతుంది. అప్పుడు మన వాక్కు ద్వారా వచ్చేది గణపతి అవుతాడు. అప్పుడు గణపతి పూజ అవుతుంది. వినాయకుడిని ఆరాధించడం అంటే ఇదిట.